గురూపదేశ రత్నమాల. అకర్మ. కర్మలు చేసినా చేయకపోయినా కర్మలను చేసే కర్తని నేను అనే బంధరూపమైన అహంకారం నశించటమే నైష్కర్మ సిద్ధి పొందినట్లవుతుంది. వివరణ. నైష్కర్మ సిద్ధి అంటే సకల కర్మలని వదిలి ఏమీ చేయకుండా ఉండే స్థితిని పొందటమని ప్రజల అభిప్రాయం. అయితే అది నిజం కాదు. కర్తృత్వ నాశమే నిజమైన కర్మనాశం. నిష్కామ్య కర్మ అనినా నైష్కర్మ సిద్ధి అనినా ఇదేనని శ్రీ భగవాన్ ఈ ఉపదేశంలో వివరించారు. గురూపదేశ రత్నమాల. ఆత్మ సమర్పణ. ఎవరైతే నేను అనే అహంకారాన్ని ఈశ్వరునికి సమర్పిస్తారో అతనికి ఇక్కడే ఇప్పుడే ఈశ్వరుడు తనను అర్పించుకుంటాడు. అట్లాగా అర్పించుకున్న జ్ఞానులే శివానందానుభవ సాగరంలో మునిగిన వారవుతారు. వివరణ. పరాభక్తి, జ్ఞానం అభిన్నములై ఉండే అపురూప సత్యాన్ని ఇక్కడ ప్రబోధించారు. నిరంతర ఆత్మధ్యానంలో శరీరమే నేను అనే అహంభావం నశిస్తుంది. అందువలన మనోనాశం సిద్ధించటమే అనేక జన్మలలోని భక్తి యొక్క అభ్యాసాతిశయ ఫలితం. దైవానికి అన్యంగా జీవుడొకడు ఉండటం అసంభవం. అందుచేత ఆ భావాన్ని, అనగా తాను వేరు అనే భావాన్ని త్యజించు. సదా చంచలమైన అహంకారాన్ని పూర్తిగా సమర్పిస్తే పరమశాంతి కలుగుతుంది. అదే పరాభక్తి యొక్క లక్షణం. పరమాత్మ స్వరూపుడైన దైవానికి అహంకార రూపమైన జీవాత్మని అర్పించు అని శాస్త్రాలు చెబుతున్నాయి కదా. కానీ నిజమేమిటంటే జీవుడు ఇదివరకే భగవంతునికి చెందినవాడే తప్ప వేరెవరి సొంతం. కనుక దైవం నుండి ఆయన సొత్తును దొంగతనంగా నేను, నాది అనే భావాలతో లాక్కున్న తప్పును తెలుసుకుని సిగ్గుతో మళ్ళీ ఆయన సొత్తును ఆయనకు అప్పగించడమే మన కర్తవ్యం. ఈశ్వర, నా ఇష్టానుసారం ఏదీ జరగక్కరలేదు, అంతా నీ అనుగ్రహం ప్రకారమే జరగని అని భగవంతుని ఇచ్చకి వదలిన భక్తుని హృదయం ఎన్నడూ భయపడటానికి కారణముండదు. ఆత్మని ప్రేమతో అనుసంధానం చేసే తన హృదయంలో తలపులకు తావివ్వకుండా ఉండటమే తనని ఈశ్వరునికి అర్పించుకొనుట. వివరణ. ఆత్మనిష్టాపరుడై ఉండటమే ఈశ్వరార్పణ అని నేనెవరు అనే గ్రంథంలో శ్రీ భగవాన్ ఉపదేశించారు. ఈశ్వరా, నీ ఇచ్చయే నా ఇచ్చ అని తన ఇష్టాన్నంతా వదిలివేయటమే సరైన ఆత్మ సమర్పణ అని గ్రహించు. సర్వేశ్వరునికి చెందిన సమస్త వస్తువులను, అనగా ఈ ప్రాణం, దేహం, లోకాదులు నేను, నాది అనే అభిమాన మోహంచే బంధం పెంచుకున్న జీవుడు నేనెవరు, ఎక్కడి నుండి వచ్చానని అంతర్ముఖుడై విచారణ చేస్తే అతడు అప్పుడు ఎక్కడుండగలడు? ఉండలేడు. వివరణ. మనస్సు, శరీరం, లోకాదులు ఆత్మ నుండే కల్పిత దృశ్యాలుగా గోచరించుట చేత అవి ఆత్మయైన ఈశ్వరునికే చెందినవి. విచారిస్తే ఈశ్వరునికి వేరుగా నేను అని ఒకడు లేడని గ్రహిస్తాడు కాబట్టి ఈ భావాన్ని వెలిబుచ్చారు.
అహంకారం ఆత్మనిష్టలో మునగగా మనోవాక్కాయాలు మూడు కాష్ట సదృశంగా నిశ్చేష్టములై శివభక్తికి బలి అయి నశించినప్పుడు అప్పుడే ఆత్మ సమర్పణం సంపూర్ణంగా చేసినట్లవుతుంది. దైవానికి మనం భక్తితో ఆత్మని సమర్పించడం అంటే బెల్లంతో చేసిన వినాయకునికి ఆ బొమ్మ నుండి ఒక చిన్న ముక్కని త్రుంచి నైవేద్యం పెట్టటం లాంటిదే. వామభాగాన అంబిక గల ఈశ్వరుని చరణాలపై అంటే ఆత్మలో భేషరతుగా మీ మనస్సు నుంచండి. అప్పుడు నేను నాది అనే అహంకార మమకారాల వంచన అంతమై బ్రహ్మానంద స్వరూపం బాగా ప్రకాశిస్తుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.